పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో గోకుల్ మిషన్ పథకంలో భాగంగా పశువులు పెంచుకునేందుకు రైతులకు షెడ్లు కేటాయించాలని కోరుతూ భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కాకినాడలో జిల్లా వ్యవసాయ శాఖ జేడీని మరియు జిల్లా నీటి యాజమాన్యం సంస్థ పీడీని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకటరామకృష్ణ, జిల్లా అధ్యక్షులు Singal Devi Satyaraju, BJP parliament convener Rambala వెంకటేశ్వరరావులు మాట్లాడుతూ పశువర్ధ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గోకుల్ మిషన్ షెడ్లు ప్రతి రైతుకు అందే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. 10% రైతులు నిధులు చెల్లించినట్లయితే 90% కేంద్ర ప్రభుత్వం సబ్సిడీతో ఈ షెడ్లను నిర్మించి ఇవ్వడం జరుగుతుందన్నారు. కాకినాడ జిల్లాకు 675 షెడ్లు మంజూరు కావడం జరిగిందని, రైతుల అవసరం నిమిత్తం మరో 2000 పెంచే విధంగా జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా గొర్రెలు, పశువులు, కోళ్ల పరిశ్రమల ఏర్పాటు కోటి రూపాయల వరకు రుణం మంజూరు చేయడం జరుగుతుందని, దానికి 50 లక్షలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందన్నారు. అయితే ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. వివిధ సంక్షేమ పథకాల కోసం రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవడం వలన సంక్షేమ పథకాలు వినియోగించలేకపోతున్నారని, గ్రామ స్థాయిలో ఏడీ స్థాయి అధికారులతో రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెండెం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పశుసంవర్ధక శాఖ అధికారులని జాయింట్ డైరెక్టర్ గారిని కలవడం జరిగింది. కిసాన్ మోర్చా బొలిశెట్టి రామకృష్ణ గారు రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు సింగిల్దేవి సత్యరాజ్ గారు, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెండెం సత్యనారాయణ గారు, వీరితో కలిసి వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏదైనా సరే ప్రజల కోసం, రైతుల కోసం ఏ విధంగా ఏం చేయాలి, అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఏమేం జరిపించాలి. ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూసినట్లయితే గ్రామాల్లో కూడా ప్రతి ప్రభుత్వ సంస్థల దగ్గరికి కూడా మేము పర్యటించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎవరికి ఎవరికి ఏ స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా వారికి అందాలని ఆలోచన. ఇప్పుడు రైతులకి, అదేవిధంగా ఎవరైతే పశువులను పెంచేవారికి పూర్తి స్థాయిలో వారికి అండదండలుగా ఈ ప్రభుత్వం ఉంటుంది. తప్పకుండా అధికారులు కూడా ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో ఈ స్కీమ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలంటే ఏం చేయాలి. ఇప్పుడు మీ రామకృష్ణ గారు చెప్పారు, మండలానికి ఒక పీడీ ఉంటారు, ఆ పీడీ ఏడీ ఉంటారు, ఏడీ ద్వారా రైతులకు తెలియజేయాలి. ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దగ్గరికి వెళ్ళి అవగాహన కల్పించాలి. ఇదంతా కూడా మొత్తం ఎన్ఆర్జీఎస్ కావచ్చు, మొత్తం చాలా వరకు సచివాలయాలు కావచ్చు, ఇవన్నీ కూడా పీడీ పర్యవేక్షణలో ఇవన్నీ ఉంటాయి. దాని గురించి ఈ రోజున పీడీ గారిని కూడా కలవడానికి వచ్చాం. పీడీ గారికి విషయాలన్నీ చెప్పి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందే విధంగా అధికారులు చూడాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు అగ్రికల్చర్గా కానీ, పశుసంవర్ధక శాఖగా కానీ, డ్వామా పీడీ గారిని కానీ, ఇలాంటి జిల్లా అధికారులందరినీ కూడా కలుసుకుని వ్యవసాయదారులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో, పథకాలు ఏమున్నాయో అవన్నిటిని కూడా అధికారుల ద్వారా ప్రజలకు తెలియజేయాలని, వాటిని అభివృద్ధి చేయడానికి అక్కడ ఉన్న అధికారులు కూడా ప్రజల్లో తిరిగి రైతులకి శుభ్రమైన సలహాలు ఇచ్చి వచ్చిన ఈ PMEGP కానీ, తర్వాత డ్వామా పీడీలో ఉన్న పథకాలు కానీ, NRGC వాళ్ళు జరిగే ఉపయోగాలు కానీ అన్నిటినీ ప్రజలకు తెలియజేసి అధికారులందరూ కూడా ప్రజలకి అండగా ఉంటారని తెలియజేస్తున్నాం. వ్యవసాయానికి కేంద్ర ప్రధానమంత్రి మోడీ గారు అనేక పథకాలని ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. వాటి అన్నింటినీ కూడా ప్రజలు ఉపయోగించుకోవాలి. కిసాన్ సమ్మాన్ యోజన పథకం కానీ, అటల్జీ పెన్షన్ పథకం కానీ, ఇలాంటి పథకాలు, గోకుల్ మిషన్ కానీ, ఇవన్నిటినీ ప్రజలు ఉపయోగించుకుని వారి ఆర్థిక పరిపుష్టికి తోడ్పడతాయని చెప్పేసి కోరుతున్నాను. నమస్కారం.
ఏదైతే పశుగ్రామాభివృద్ధి శాఖలో వారు రాష్ట్ర వ్యాప్తంగా గోకుల్ మిషన్ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. పశువులకి షెడ్లు 2 పశువులున్నా, 4 పశువులున్నా, 6 పశువులున్నా 3 రకాలైన షెడ్లు ఇవ్వడం జరుగుతుంది. 90% సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తిగా NRGS నిధులతో ఈ షెడ్లు నిర్మించి రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఈ రాష్ట్రంలో అంతా ఇంప్లిమెంట్ జరుగుతుంది. అలాగే కాకినాడ జిల్లాకి 675 సుమారు వచ్చినాయి. ఇది ఎక్కువగా ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఏదైతే జాయింట్ డైరెక్టర్ గారిని ఏదో అడగడం జరిగింది. కొంచెం ఎక్కువ ఇస్తే రైతులకు ఎక్కువ అందుబాటులో వస్తాయని. ఎందుకంటే మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా కనీసం 5 నుంచి 10 రైతులకి ఇది అవకాశం కల్పించాలని చెప్పి మేము అడగడం జరిగింది. దాన్ని స్పందిస్తూ జాయింట్ డైరెక్టర్ గారు ఏమన్నారంటే, ఇంకా దీన్ని ఎక్కువ పెంచడానికి మేము ఆల్రెడీ పైకి లెటర్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన NRGS నిధులతో కట్టడం జరుగుతుంది. దాని గురించి కూడా ఇక్కడ డ్వామా పీడీ గారిని కూడా కలిసి ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ పూర్తిగా జరగాలని గ్రామాల్లో 100% రైతుల్లో 10% కట్టుకుంటే 90% మన కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ద్వారా అందుతుంది కాబట్టి, అలాగే పశుగ్రాసం కూడా ఉన్నాయి, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి జాయింట్ డైరెక్టర్ గారిని అడగడం జరిగింది. అలాగే దీంతో పాటు ఏంటంటే NLM national live stock mission కార్యక్రమం ఉంది. అది 1 కోటి రూపాయలకి 50% సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. 50 లక్షల వరకు కూడా చాలామంది యువత ఉపయోగించుకోవాలని చెప్పి మేము అందరం కూడా తెలియజేస్తున్నాం.